Welcome to studio local news. G V M C ఎనభై ఎనిమిదో వార్డు జనసేన పార్టీ సీనియర్ నాయకులు గల్లా శ్రీనివాసరావు యాభై ఐదవ పుట్టినరోజు వేడుకలు నరవ గ్రామంలో అభిమానులు, కార్యకర్తల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గల్లా శ్రీనివాసరావు అభిమానులు మాట్లాడుతూ ఎటువంటి పదవులు ఆశించకుండా నిరంతరం పార్టీ గురించి కష్టపడుతూ జనసేన పార్టీని బలోపేతం చేస్తున్న మచ్చలేని నాయకుడు తమకు అండ ఉండడం అలాగే తమ అదృష్టమని అన్నారు. వార్డులో ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా నేనున్నానని ఆర్థికంగా సహాయకరంగా గాని ముందుండి నడిపించే నాయకుడని కొనియాడారు. కులాలకు, పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళుతున్న నాయకుడు గల్లా శ్రీనివాసరావు అని అన్నారు. మున్ముందు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకుని అభిమానులందరికీ ఆదరణ ఉండాలని ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో పార్టీ శ్రేణులు, అభిమానులు, గ్రామస్తులు, స్నేహితులు, బంధువులు భారీ సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎనభై ఎనిమిదో వార్డు మన పెందుర్తి నియోజకవర్గం ఎనభై ఎనిమిదో వార్డులో సీనియర్ నాయకులైనటువంటి మన అందరి అభిమాని, అందరి ప్రజల ప్రజల పట్ల కానీ ప్రజాస్వామ్యం కోసం కానీ మరి మంచి పట్టుదల ఉన్న నాయకులు మన గల్లా శ్రీనివాస్ అన్నకి ఈరోజు అందరి తరఫున ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు అందరికీ తెలుసు, మన నియోజకవర్గంలో కానీ మన వార్డు స్థాయిలో కానీ శ్రీనని అంటే అంత ఆయన మంచితనం కానీ ఆయన ఆప్యాయత కానీ చిన్నలు పెద్దలు భేదం లేకుండా కులాలకి అతీతంగా అందరినీ కూడా కలుపుకోరుతనంగా వెళ్ళి మరి ఇదే ఇదే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా అందరినీ కలుపుకొని మరి ఆయన ఉన్నారంటే ఆయన మంచితనం మరి గ్రామంలో, ఇక్కడ నర్వ గ్రామంలో కానీ, ఈ ఎనభై ఎనిమిదో వార్డు గ్రామ స్థాయిలో, అన్ని గ్రామ స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ ప్రతి ఒక్కరి దగ్గర మంచి మెప్పొందిన నాయకులు. మరి ఇలాంటి వాళ్ళు ప్రజల ప్రజల కోసం ఆలోచించే నాయకులు మనకి ప్రస్తుత పరిస్థితుల్లో చాలా అవసరం. మరి అన్నయ్య, హృదయపూర్వక మనస్ఫూర్తిగా నీకు ఈవేళ మా అందరి తరపున, గ్రామ యువత తరపున కానీ, మా వార్డు స్థాయి తరపున కానీ, నియోజకవర్గ స్థాయి తరపున కానీ నీకు మరీ వందేళ్ళు నువ్వు జీవించాలి. అందరికీ కూడా ఇలాగ అందరినీ కలుపుకోరతరంగా ఉండి అందరినీ కూడా ఇలాగే మంచి స్థాయిలో నువ్వు మంచి స్థాయికి ఎదిగి అందరినీ ఇలాగే చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
ఎనభై ఎనిమిదో వార్డు పెందుర్తి మండలం జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు నా జన్మదినం సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన జన సైనికులకు, జనసేన నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
మండలం ఎనభై ఎనిమిదో వార్డు సీనియర్ నాయకుడైన గల్లా శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకలు
ఘనంగా జరిగాయి.
సందర్భంగా జనసేన నాయకులు అందరూ ఇక్కడికి వచ్చి విషయం చెప్తున్నారు.
గల్లా శ్రీనివాస్ గారు ఐదు గ్రాముల ఇన్ఛార్జి, మండల ఇన్ఛార్జి, యాభై ఐదో పుట్టినరోజు ఈరోజు భారీగా రెండు వందల మందికి ఇక్కడ పార్టీ చేసి గ్రాండ్గా జనసేన పార్టీని బలోపేతం చేస్తున్నారు. ఇంకేం చెప్పాలి?